నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. సీనియర్ citizensకి ట్రైన్లో టికెట్లకి discount ఇవ్వడానికి స్టార్ట్ చేస్తోంది కేంద్ర ప్రభుత్వం. ఈ discount A C, non A C కోచుల్లో ఉంది. ఏజ్ వెరిఫికేషన్ కోసం ఐడి చూపించాలి సీనియర్ సిటిజన్లు. ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. రైల్వే టికెట్లో discount అన్ని క్లాసుల్లోనే ఉంటుంది. అంటే third class, second class, first క్లాసులు ఈ discount ఉంటుంది. Super class, A C, non A C క్లాసుల్లో కూడా ఉంటుంది. ఇది సీనియర్ సిటిజన్స్ ఉపయోగించుకోండి, సద్వినియోగపరచుకోండి. ఇట్లా తెలియకుండా మీరు ఫుల్ టికెట్ కొనే బదులు ఇట్లా మీకు discount ఉంటుంది కాబట్టి దయచేసి మీరు ఎక్కడైనా ట్రావెల్ చేసేటప్పుడు డిస్కౌంట్తో టికెట్లు కొనండి, ఆనందపడండి, యూజ్ చేసుకోండి. భారత ప్రభుత్వం మన కోసం ఇస్తోంది, దీన్ని సద్వినియోగపరచుకోవాలి ప్రతి సీనియర్ సిటిజన్. Thank you.